Hi friends, my channel Venkatarao vlogs. Friends, మీకు ఏ ఊరు నుంచి బస్ స్టాండ్కి రావాలో, అన్ని ఊళ్ళ నుంచి రైల్వే స్టేషన్ నుంచి వచ్చినా బస్ స్టాండ్లో దిగినా మీరు బస్ స్టాండ్ నుంచి కాళేశ్వరం మార్కెట్కి 10 రూపాయలు తీసుకుంటారు. బస్ స్టాండ్లో ఏ ఊరు నుంచి వచ్చిన వాళ్ళైనా బస్ స్టాండ్లో దిగితే, రైల్వే స్టేషన్ నుంచి అయితే కాలి నడుగుతా నడవచ్చు, లేదంటే నడవలేని వాళ్ళు అక్కడ ఆటోలు దొరికితే ఆటో పట్టుకొని రావచ్చు కాళేశ్వరం మార్కెట్కి. దగ్గరే, పెద్ద దూరం ఏం కాదు. అయితే ఫ్రెండ్స్, మీరందరూ ఈ వ్యాపారం చేయాలని చాలా కుతూహలంగా ఉన్నారు, రైట్? మరి కొంతమంది దగ్గర కొంత డబ్బు ఉందని చెప్పి నాకు మెసేజ్లు కూడా పెట్టారు. మరి మీరు ఒక తోపుడు బండి కానీ ఒక ఎక్సెల్ కానీ ఉన్నట్లయితే, ఈ ఎక్సెల్ అనేది రేపు చెప్తా వీటి గురించి, అంటే నెక్స్ట్ వచ్చే వీడియోలో దాని గురించి వివరిస్తా. ఇప్పుడు మాత్రం ఒక తోపుడు బండి మీద ఎలా పెట్టుకోవాలి, ఎలా సరుకు దాని మీద పేర్చుకోవాలి, ఏ విధంగా పేర్చుకుంటే నీట్గా ఉంటే అందరికీ కళ్ళకి అందుబాటులో కనపడేట విధంగా మనం పేర్చుకోవడానికి కొన్ని కొన్ని ముఖ్యమైన ట్రిప్స్ మీకు చెప్తా. దీనికంటే ముందు మనం అసలు ఆ బస్ స్టాండ్ నుంచి వచ్చి కాళేశ్వరం మార్కెట్లోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం మార్కెట్ అని బస్సు మీద రాసి ఉంటుంది. అలాగే ఫాల్ ఫ్యాక్టరీ అని ఉంటుంది. ఈ రెండు మనకి కాళేశ్వరం మార్కెట్ దగ్గరికి వస్తాయి. అక్కడి నుంచి మీరు జేకే టాయ్స్ అని ఉంటాయి. ఈ లెఫ్ట్లో ఆ బస్ స్టాప్లో దిగంగానే లెఫ్ట్లో గోలీ శేషయ్య షాపింగ్ మాల్ ఒకటి ఉంటుంది. దానికి పక్కనే నల్లి సిల్క్స్ అని కూడా ఒక పెద్ద షాప్ మాల్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. దాని ముందుకు వచ్చిన తర్వాత పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, పెద్ద హెడ్ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. ఈ మూడు మీరు గ్యాదర్ చేసుకోవాలి. మీరు ఇది వన్ టౌన్కి మెయిన్ ముఖద్వారం, అంటే వెనక నుంచి కూడా ఉంటాయి. ఈ కాళేశ్వరం మార్కెట్కి మెయిన్ ఎంట్రన్స్ అంటే ఇప్పుడు మనం చేసే వ్యాపారం అంటే ప్లాస్టిక్ వ్యాపారం. ఆ ప్లాస్టిక్ వ్యాపారం గురించి మీకు అడ్రస్లు వివరాలు నిదానంగా చెప్పుకుంటూ మీ ముందుకు వస్తున్నా. ఇప్పుడు ఈ అడ్రస్ చెప్పే ముందు ఒక పెన్ను ఒక పేపరు తీసుకొని ఈ అడ్రస్ని కలెక్ట్ చేసుకొని నిదానంగా రాసుకొని ఒకటికి రెండు సార్లు వీడియో చూసుకొని ఈ అడ్రస్ని గ్యాదర్ చేయండి. ముందు స్టార్టింగ్గా ఆ గోలీ శేషే అని చెప్పాను కదా, నల్లి సిల్క్స్ అని చెప్పానుగా, అదే మెయిన్ ముఖద్వారం. అక్కడి నుంచి మనం ముందుకు స్టార్టింగ్ వెళ్తే కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్న టాయిలెట్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్న మున్న.
హోటల్ అని ఒక హెడ్డింగ్ లైన్ రాసి ఉంటుంది, చిన్న చిన్న ఆటికే రాసి ఉంటుంది. అక్కడ దాకా వచ్చే మీకు లెఫ్ట్లో ఒక చిన్న సందు కనబడుతుంది. ఆ సందు దగ్గర ఆగి చూస్తే ఇక్కడ రాజా ప్లాస్టిక్ లేదంటే పవన్ ప్లాస్టిక్ లేదంటే మన నిన్న చెప్పుకున్నాం ఏది పూజా మార్కెటింగ్, ఈ మూడు ఒక సందులోనే ఉంటాయి. ఒకవేళ ఆ అడ్రస్ కూడా మీకు తెలియకపోతే ఇక్కడ పొగాకు షాప్ ఎక్కడని చెప్పండి. హోల్సేల్ ముందుగా అక్కడికి రాగానే పూజా మార్కెటింగ్ అని ఫుల్గా డబ్బాలు, పెద్ద పెద్ద దండలు, మనకి అంట్లు కొడుకునే స్టీల్ పీసులు, చాలా రకాలు అని అన్ని ప్లాస్టిక్ అన్ని మీ ముందే మొత్తం వేలాడదీసి కనపడతా ఉంటుంది. అది పూజా మార్కెట్. ఆ పూజా మార్కెట్ నుంచి స్టార్ట్ చేస్తే అక్కడి నుంచి లోనకి చూస్తే మీకు రాజా ప్లాస్టిక్ అని కూడా పైన కనిపిస్తూ ఉంటుంది. అక్కడ వరకు వెళ్ళి అక్కడ గ్యాదర్ చేయండి, మన ఐటమ్స్ అన్ని అక్కడే దొరుకుతాయి. ఆ రాజా ప్లాస్టిక్లోనే రెండు షాపులు కిందే ఉంటాయి. పవన్ ప్లాస్టిక్ అనేది పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, అది మెయిన్ షాపు. ఈ రెండు దానికి అటాచ్మెంట్ ఉంటాయి. వీళ్ళదే మళ్ళీ కొంచెం ముందుకు వస్తే ఇంకో షాప్ ఉంటుంది. మీరు నేను చెప్పిన అడ్రస్ పర్ఫెక్ట్గా వినండి, మళ్ళీ చెప్తున్నాను. మీరు గోలి శేషయ్య నల్లి సిల్క్స్కి ఆపోజిట్గా ఉన్న జేకే టాయ్స్ అని చెప్తున్నా, బాగా వింటున్నారా? అది జేకే ప్లాస్టిక్ కూడా. అయితే ఫ్రెండ్స్, అక్కడి నుంచి మీరు ముందు నిదానంగా నడుచుకుంటూ వెళ్తే కుడి చేతి వైపున చెప్పులు కుట్టేవాళ్ళందరూ కనబడతారు. మీరు వెళ్ళేటప్పుడు ఆ రైట్ సైడ్నే మళ్ళీ టాయిలెట్స్ ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను అడ్రస్ బాగా గుర్తుపెట్టుకోండి, పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి. ఆ లెఫ్ట్లోనే మొన్న టిఫిన్ సెంటర్ అని ఉంది, ఇప్పుడు లేదు, తీసేశారు. దాని పక్కనే మళ్ళీ ఇంకో టాయ్స్ కనిపిస్తుంది, అదే చిన్న సందు. ఆ సందుకి మళ్ళీ లెఫ్ట్లో చిన్న సందు కనిపిస్తుంది. మీకు అర్థం కాకపోతే అక్కడి నుంచి చూస్తే మొత్తం ప్లాస్టిక్ సామాన్లు వేలాడదీసి ఉంచుతారు. ఎందుకు రెండు సార్లు చెప్తున్నానంటే మీరు ఎంతో దూరం నుంచి వస్తారు, మళ్ళీ కన్ఫ్యూజన్ అవ్వకూడదని చెప్పి నేను వివరంగా ఈ అడ్రస్ను మీకు ఫాలో చేస్తున్నా. మళ్ళీ వినండి. అక్కడికి వచ్చిన తర్వాత పూజా మార్కెట్ ఇంకా వచ్చి నుంచోండి. దాని ఎదురుగానే రాజా ప్లాస్టిక్స్ కనబడుతుంది. ఆ రాజా ప్లాస్టిక్స్ మనకి మెయిన్. అక్కడ మనకి కావాల్సిన సరుకులన్నీ కనబడతాయి. దాని ఎదురు బదురు షాపులు రెండు రాజా ప్లాస్టిక్ వాళ్ళవే. ఇటు దువ్వెనలు, టూత్ బ్రష్లు, డోర్ స్ప్రింగులు, ఇలా సరుకులు చాలా ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళంగానే మొత్తం ఐటమ్స్ మొత్తం మీకు షాపులో నిండుగా కనిపిస్తాయి. వాళ్ళకి మేము అమ్ముకుంటున్నాం, మాకు హోల్సేల్గా అంటే అది హోల్సేల్ షాపే, రిటైల్గా ఇవ్వరు. ఒకవేళ రిటైల్గా అయితే ఎక్కువ తీసుకుంటారు. కాబట్టి మేము అమ్ముకోవడానికి అని చెప్తే ఓకే.
వాళ్ళు మీకు అన్ని డజన్ లెక్కే ఉంటాయి. ఈ రెండు షాపులు మెయిన్. తర్వాత ఇంకా దీనికంటే సూపర్ ఫాస్ట్గా ఉండాలంటే మన డబ్బాలు, సబ్బు పెట్టులు, చిన్న చిన్న కప్పులు అన్నీ కలిపి పవన్ ప్లాస్టిక్ అంటే ఆ రాజా ప్లాస్టిక్ వాళ్ళే పవన్ ప్లాస్టిక్. ఈ రాజా ప్లాస్టిక్ వాళ్ళని అడిగితే వాళ్ళు అడ్రస్ చెప్తారు. ఆ పక్క సందులో నుంచే పైకి ఎక్కితే ఫస్ట్ ఫ్లోర్ అనే మొత్తం మన ప్లాస్టిక్ ఐటమ్ మొత్తం దొరుకుతుంది, విత్ స్టీలు, నాన్ స్టిక్ కూడా. అర్థమైందా ఫ్రెండ్స్? మీకు అన్ని మనకి డొమెస్టిక్ అంటే మన ఇంట్లో వాడుకునే వస్తువులు ఏమేమి వస్తువులు ఉన్నాయి అవి మొత్తం పవన్ ప్లాస్టిక్లో దొరుకుతాయి. అది ఫుల్ హోల్సేల్, నో రిటైల్. కానీ అక్కడ ఒక 500కి, 1000కి వాటికి ఇవ్వరు, కొంచెం ఎక్కువగానే కొనుక్కోవాలి. కాబట్టి ఆలోచించుకొని ఫస్ట్ టైం మీరు అమౌంట్ పెడతారు కాబట్టి ప్లాస్టిక్ గురించే చెప్తున్నాను. ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ, స్టీల్ ఐటమ్ కూడా వాళ్ళ దగ్గర దొరుకుతుంది కొంతవరకు మాత్రమే. ఇవన్నీ గ్యాదర్ చేసుకున్నాయి. మీరు ఊరికినే ఒక్కసారి వెళ్ళి చూడండి, కొనొద్దు. మీరు ఈ షాపులన్నీ ఒకసారి మీ ఫ్రెండ్ ద్వారానో ఎవరో కలిసి ఒక ఇద్దరు ఊరు నుంచి వచ్చి ముందు గ్యాదర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ ప్లాస్టిక్ పవన్ అన్ని చెప్పాను, అక్కడితో అయిపోయింది. మళ్ళీ సేమ్ బయటకు వచ్చేసేయండి. మళ్ళీ టాయిలెట్ దగ్గర నుంచోండి, ఇటు రైట్ సైడ్ టాయిలెట్స్ ఉంటాయి, సరేనా? మీకు అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తా ఉంటుంటే ఇప్పుడు ఇందాక చెప్పాను చూసారా, మున్నా టిఫిన్ సెంటర్ అని. అప్పుడు రైట్ సైడ్ అది కొంచెం ముందుకెళ్తే మున్నా టిఫిన్ సెంటర్ కనబడుతుంది. అక్కడి నుంచి దాన్ని చిత్తూరు కాంప్లెక్స్ అంటారు. బాగా వినండి, ఇక్కడ నుంచి చిత్తూరు కాంప్లెక్స్ అంటారు. ఈ చిత్తూరు కాంప్లెక్స్ మటుకి వెళ్ళొద్దు. ఇది ఎలా ఉంటే అలాగా మనకి రేట్లు ఇష్టానుసారంగా ఉంటుంది. మనకి ఆ చిత్తూరు కాంప్లెక్స్తో పని లేదు, ఓకేనా ఫ్రెండ్స్? అది పెద్ద పెద్ద ఐటమ్స్ ఉంటాయి, దాన్ని వదిలేసేయండి. దాన్ని కొంచెం ముందు ఫార్వర్డ్ చేసి కొంచెం ముందుకెళ్తే నాలుగు రోడ్ల సర్కిల్లో కింద పూలు పెట్టి అమ్ముకుంటూ చెరుకు రసం ఇలాంటివి టీ స్టాల్స్ ఉంటాయి. దాని వెనకాలే ఉండేదే మనకి మున్సిపల్ కాంప్లెక్స్. మెయిన్గా చెప్తున్నాను, మళ్ళీ వినండి, మున్సిపల్ కాంప్లెక్స్. మున్సిపల్ కాంప్లెక్స్ దగ్గర అవతల ఒక ద్వారం ఉంటుంది, యువతల ఒక రెండు ద్వారాలు ఉంటాయి. దానికి మూడు ద్వారాలే ఉన్నాయి. మీరు కింద ఉన్న అండర్ గ్రౌండ్ అంటే, అండర్ గ్రౌండ్ అంటే మామూలుగా మనం ఒక నాలుగైదు మెట్లు దాన్ని కింద ఫ్లోరే అంటున్నా. ఓకే, ఆ ఫ్లోర్లో ముందుకు కొంచెం వెళ్తే అక్కడ కూడా పూజా మార్కెటింగ్, పూజా ప్రొడక్ట్స్ అని ఒకటి ఉంటుంది. మీరు ఎంట్రన్స్లోనే కనబడుతుంది. ఆ ఎంట్రన్స్లోనే టాయ్స్, పులి బొమ్మలు, ఇప్పుడు మన క్రిస్మస్ సంబంధించిన దండలు, ట్రీస్ మొత్తం పెద్ద మీకు ఆ హోల్సేల్ మొత్తం కనబడతానే ఉంటుంది. అది లెఫ్ట్లోనే మనకు దారి ఉంటుంది. అటువైపుకి వెళ్తే మేము ఎక్కువగా గ్యాదర్ చేసేది కూడా అదే.
ఆ పూజా మార్కెటింగ్లో మీకు కావాల్సిన బట్టల బ్రష్లు కానీ, మా టూత్ పిక్స్ కానీ, దువ్వెనలు కానీ, మీకు ఇలాంటి వెరైటీలు చాలా ఉంటాయి అందులో. అక్కడికి వెళ్ళి చూడంగానే పౌడర్ కొట్టుకునే పౌడర్ పప్పులు అన్నీ కనబడతాయి మీ కంటికి. అన్ని అలమారాల్లో అలా కనబడతాయి. మీకు ఏది కావాలన్నా అతన్ని అడిగి తీసుకొని మనం ఇచ్చేది. కానీ ముందు కొనొద్దు, ముందు చూడండి, వెళ్ళి చూడండి, మొత్తం పరిసరాలన్నీ గమనించండి. మీరెవరు కొనొద్దు. ముందు ఒక అండర్స్టాండింగ్ వచ్చి మేము చేయగలను అన్న నమ్మకం ఉంటేనే ఆ షాపుల దగ్గరికి వెళ్ళండి. ఆ పూజా మార్కెటింగ్ అయిపోయిన తర్వాత దానికి ముందుకెళ్ళి మళ్ళీ రైట్ సైడ్ చిన్న సందు ఉంటుంది, వెనకాల వైపుకి వెళ్ళండి. అక్కడ టిఫిన్ ప్లేట్స్ తెలుసుగా, మనం తినే టిఫిన్ ప్లేట్స్, అన్నం ప్లేట్స్ అన్నీ ఉంటాయి కదా. ఆ టీ డబ్బాలు చిన్న చిన్నవి అన్నీ ఉంటాయి అక్కడే. దానికి కొంచెం ముందుకెళ్ళిందైతే రైట్ సైడ్న ఇంకో మార్కెట్ ఉంది. ఆ మార్కెట్లో కూడా ఈ రెండు వాళ్ళ అటాచ్మెంట్లో ఉంటాయి. వీళ్ళందరూ ఒకటే. ఆ చివర కూడా మనకు కావాల్సిన, మీకు నిన్న చెప్పాను, డబ్బాలు, చిన్న చిన్న డబ్బాలు కాడి నుంచి ఒక రేంజ్ డబ్బాల వరకు వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి. అది కూడా ఫుల్ హోల్సేల్, మనకు నమ్మకం, మంచి మంచి ప్రొడక్ట్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. మంచిగా చూసుకొని మనం ఏం కావాలో అది కూడా షాపు మొత్తం అల్మారాలో పెట్టేసి ఉంచుతారు. మనకి ఏ ఐటెం కావాలంటే కనపడతా ఉంటాయి. అది చూసుకొని మనం వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసి ఇచ్చేస్తారు. మనకు అనుభవం ఉంటే మనమే గబగబా తెచ్చేసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాకు ఒక లైక్ ఇచ్చుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, ఈ వీడియోని ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలంటే కొంతమందికైనా హెల్ప్ఫుల్గా ఉంటుంది కాబట్టి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని గట్టిగా ఒత్తండి. Bye bye. Venkatarao vlogs. నమస్తే, బాయ్.